హాయ్ ఫ్రెండ్స్, మన సిరిసిల్ల ఎంకంపేట్ అమ్మవారు అమ్మవారు ఎంకంపేట్ సిరిసిల్ల అమ్మవారు అంబాబాయి. దగ్గర దగ్గర అంబాబాయి పెట్టబట్టి యాభై రెండు సంవత్సరాలు అవుతుంది. మా తాతల నుంచి మా ముత్తాతల నుంచి పెడుతున్నారు. ఈడ ఏ సంవత్సరం లాగానే ఈ సంవత్సరంలో పెట్టారు. యాభై రెండు సంవత్సరాలు ఆయే. మా తాతలు ముత్తాతలు మేము ఎప్పుడు వచ్చి అమ్మవారికి మొక్కేది ఈడే ఎంకంపేట్ సిరిసిల్ల అమ్మవారు పవర్ఫుల్. ఎందుకంటే చాలామంది సిరిసిల్లాలో మొదటిసారి పెట్టిన ఏడంటే ఎంకంపేట్ సిరిసిల్లాలోనే అంబబాయి అమ్మవారు అమ్మవారిని పెట్టారు. దగ్గర దగ్గర పెట్టి ఫస్ట్ సిరిసిల్ల పెట్టిందంటే ఇక్కడనే ఎంకంపేటలోనే అమ్మవారిని పెట్టారు. రీసెంట్గా అమ్మవారికి గుడి కూడా కట్టారు. గుడి కూడా కట్టారు. దగ్గర దగ్గర వచ్చేసి యాభై రెండు సంవత్సరాలు అవుతుంది అమ్మవారిని ఇక్కడ మండపంలో పెట్టి. ఏ సంవత్సరానికి ఒక్కసారైనా ఈడ సంవత్సరం సంవత్సరం అలంకరణ చేస్తారు. దసరా వచ్చిందంటే ఎంకంపేటలో పండగ వాతావరణం వస్తుంది. చాలా చాలా చెప్పాల్సిన అవసరం లేదు. భక్తులు చాలామంది భక్తులు వస్తారు. ఒక నమ్మకం అమ్మవారి మీద, అంటే అమ్మవారు చాలా చాలా పవర్ఫుల్. ఒక నమ్మకం, అనుకున్న అనుకున్న వరాలు ఇస్తే అమ్మవారు ఎంకంపేట అంబాబాయి తెలుసా. భక్తుల భక్తులకు చాలా చాలా అమ్మవారు అమ్మ దగ్గర దర్శనానికి వస్తారు. అమ్మవారికి ఇష్టమైంది ఒక నిమ్మకాయ దండ, గాజులు, బెల్లం అన్నం చాలా చాలా ఇష్టం అమ్మవారికి. ఇవి మూడు అంటే మనం అమ్మవారికి నమ్మితే నమ్మిని మనం అమ్మవారికి ఉపవాసం ఉన్నాం అనుకో, అనుకున్న వరం ఇస్తుంది అమ్మవారు. పవర్ఫుల్ అందాది ఎంకంపేట అమ్మవారు.